ఇంకోటి చెప్పిన పలకాకు, ఇగో పలకాకు చెట్టు. Welcome back to my channel rojagopivlogs. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో నేనైతే ఇప్పుడు ఒక చిన్న వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. మా ఇంటి దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి. ఇందులో చాలా యూజ్ అయ్యే మొక్కలు ఉన్నాయి అనమాట.
అన్ని గుబురు వచ్చినాయి అనుకున్నాం కానీ అన్ని ఉపయోగపడే ఔషధాలు అట్లా.
అన్ని ఉపయోగపడే ఔషధాలు. సో మా ఇంటి ముందు చాలా మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ పిచ్చి మొక్కలు అనుకున్నాను, కానీ ఇవన్నీ ఔషధ గుణాలు ఉన్న మొక్కలు అనమాట. అన్నిటికీ యూజ్ అయ్యే మొక్కలు అనమాట. నేనైతే ఫస్ట్ ఒక మొక్క చూపిస్తా ఇప్పుడు. సో ఈ మొక్క వచ్చేసి పిప్పెంటాకు అంటారు దీన్ని. ఇంకా దీనికి చాలా పేర్లు కూడా ఉన్నాయి అనమాట. దీని వల్ల ఉపయోగం ఏంటంటే, ఇది మన ఆకు ఉంటుంది కదా, ఈ ఆకుని ఇలా నలిపేసుకొని మనకి పిప్పి పన్ను కానీ ఏదైనా నొప్పి లేసినప్పుడు ఇది పెట్టుకుంటే కొంచెం రిలీఫ్ అనేది వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే స్కిన్ మీద ఎలర్జీ కానీ ఫేస్ మీద కానీ ఎక్కడైనా స్కిన్ మీద ఎక్కడ ఎలర్జీ లాగా వచ్చినా కూడా ఇది దీన్ని పసర్లాగా చేసుకుని రాసుకుంటే బాగా యూజ్ అవుతుందని పెద్దవాళ్ళు చెప్తారనమాట. నాకు తెలీదు, కానీ చిన్నప్పుడైతే ఇవి ఆకులతోటి మేము ఏం చేసేవాళ్ళం అంటే కొంచెం పెద్దగా ఉంటాయి అనమాట. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. పెద్ద ఆకులు తీసుకుని ఏం చేసేవాళ్ళం అంటే ఇట్లా పెట్టుకొని ఇట్లా కొడితే తప్పు సౌండ్ వస్తుంది అనమాట. బాగా ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. దీని గురించి తెలీదు, అంటే యూజ్ అవుతుంది ఇలా ఔషధలాగా యూజ్ అవుతుందని తెలియదు అనమాట. సో ఇప్పుడు తెలిసింది. ఇదైతే చూడండి మా ఇంటి ముందు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ అవే మా ఇంటి ముందు ఉన్నాయన్నీ పిచ్చి మొక్కల్లాగా మొలిసాయి అనమాట. సో చిన్న చిన్న ఆకులు అనమాట ఇవన్నీ. సో ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. ఇంకొక మొక్క చూపిస్తాను. ఇది పురుగు ఉంది, పురుగులు ఉన్నాయి దీని మీద. సో ఈ మొక్క పేరు ఏంటో నాకు తెలియదు. చిన్నప్పుడైతే మేము చెట్టుని బంక చెట్టు అనేవాళ్ళం అన్నమాట, బంకపాల చెట్టు అనేవాళ్ళం. సో ఇది ఆకులు కట్ చేస్తే ఇలా పాలు వస్తూ ఉంటాయి అనమాట. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే మా నాయనమ్మ చెప్పేది, చిన్నప్పుడు కింద పడి దెబ్బలు తగిలించుకుంటాం కదా మన చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు, అలా దెబ్బలు తగలంలోనే ఇది ఆకు ఇట్లా తెంపేసి ఇక్కడ పెట్టుకునే వాళ్ళం అనమాట. కొంచెం పాలు వస్తాయి కదా, ఏదో దెబ్బ పోతుంది అని చెప్పేసి అప్పుడు చిన్నప్పుడు పిల్ల వచ్చే థింగ్స్ అనమాట ఇవన్నీ. అయితే సో ఇది ఇప్పుడు అన్ని పిచ్చి పిచ్చిగా ఎక్కడ పడితే అక్కడ మొలిసాయి అనమాట. అంటే ఇక్కడ ఉన్న చెట్లలో అన్నిట్లలో ఔషధాలు ఉన్నాయన్నమాట. ఇంకొకటి చూపిస్తాను నేను. ఈ చెట్టు నేను మొన్న ఇన్స్టాలో ఒక రీల్ చేశాను అనమాట. ఫోక్ సాంగ్ ఒకటి చేస్తే ఇలా ఇలా పట్టుకొని ఇట్లా అనుకుంటూ చేశాను అనమాట వీడియో. అయితే ఒక ఇద్దరు అయితే కామెంట్స్ పెట్టారు ఏంటంటే, ఇది వైఆర్ బామ చెట్టు, ఈ చెట్టు చాలా డేంజరు, స్కిన్ ఎలర్జీ లాంటివి వస్తే చాలా డేంజరు, మీరు అది ముట్టుకోకండి అని చెప్పి కామెంట్స్ పెట్టారు. ఇద్దరు ముగ్గురు పెట్టారనమాట. సో ఇది వైఆర్ బామ చెట్టు అనేది నాకు తెలీదు. ఒకవేళ వైఆర్ బామ చెట్టు అయితే కామెంట్ చేయండి. కానీ ఈ చెట్టుతో ఈ చెట్టుకున్న ఈ మొగ్గలు ఉంటాయి కదా, ఈ పూలు, చిన్న చిన్న పూలు, ఈ చిన్న చిన్న పూలతో అయితే మేము చిన్నప్పుడు ఎంత ఆడుకునే వాళ్ళం తెలుసా. ఇది ముక్కు పుల్లలు పెట్టుకొని చెవికి ఇలా పెట్టుకొని ఆడుకునే వాళ్ళము. ఎంతమంది ఇలా ఆడుకున్నారో కామెంట్స్ చేయండి. అంటే 90s లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇవన్నీ తెలిసే ఉంటాయి. మేము చిన్నప్పుడు అయితే బాగా ఆడుకున్నాం వీటితోటి. ఇది వైఆర్ బాబు చెట్టు అంట, ఇది డేంజర్ అంట. డేంజర్ అనుకున్నప్పుడు మనం వీటి జోలికి వెళ్ళకూడదు అనమాట. సో ఇవన్నీ చూడండి, ఇక్కడ అన్ని చాలా మొక్కలు అయితే మొలిసాయి అనమాట. ఇంక ఇది తెలుసు కదా, జిల్లేడు చెట్టు. ఈ జిల్లేడు పాలు కూడా దెబ్బలు తగిలితే పోసుకుంటారనమాట. మేమైతే ఇట్లా మామూలు ఈ పూలని పూజలో కూడా నేను యూజ్ చేసుకుంటాను అనమాట. మండేరు శివుడికి చాలా ఇష్టమైన పూలు అనమాట జిల్లేడు పూలు. ఇందులో జిల్లేడు పూలలో తెల్ల జిల్లేడు ఉంటది, ఈ జిల్లేడు ఉంటది అనమాట. ఇది అడవి జిల్లేడు అనమాట. సో ఇంటి ముందుంటే కూడా మంచిది, దిష్టికి అన్నిటికీ మంచిది అనమాట. ఇవి కూడా చాలా మొలిసాయి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా, ఆ పూలు చిన్న చిన్న పూలు పూసాయి. ఆ పూలతో కూడా మేము చిన్నప్పుడు బాగా ఆడుకున్నాం కదా, అవి పట్టుకుంటే స్మెల్ వస్తది, ఒక రకంగా స్మెల్ వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి అంటే అక్కడ కనిపిస్తుంది తీగ చెట్టు ఉందా, తీయ ఒకసారి అది దగ్గరికి వెళ్ళి అటు కూడా చాలా ఉన్నాయి. ఆ చెట్టు అడవి ద్రాక్ష అనమాట.
అడవి ద్రాక్ష.
పండిన చిందటి కాయలు.
వెళ్ళొచ్చు.
సో వెళ్తున్నా నేను ఇక్కడికి. నేను ఎప్పుడు కిందికి దిగలేదులే కానీ పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు బాల్ తీసేసుకొని. సో ఇది అడవి ద్రాక్ష అంటాం అనమాట. మేము చిన్నప్పుడు ఫుల్ తినేవాళ్ళం. ఇవి కొన్ని పండినాయి అనమాట. పండినవి చూపిస్తా ఉన్నాను నేను. పండినాయి కదండి, నేను అక్కడికి వచ్చి చూపిస్తా ఉండండి. ఇవంతా అదే ఉంది తీగ, చాలా తీగ ఉందనమాట. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం ఇవి మేము. అంత పిచ్చి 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 మొక్కలు చాలా మొలిసాయి కానీ ఇవన్నీ యూజ్ అయ్యే చెట్లే అనమాట. చూడండి, ఇవి అడవి ద్రాక్ష అని మేము పిలిచేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు అయితే ఫుల్ తినేవాళ్ళం. ఇవి చూడండి, ఇందులో ఇలా వస్తుంది, మస్తు తీయగా ఉంటుంది తెలుసా. గింజలు జల్లి జల్లిగా ఉంటాయి అనమాట ఇందులో. ఉంది. ఈ చెట్టు తెలుసా? ఈ చెట్టు వచ్చేసి మాబీర చెట్టు అంటారు ఇది. ఇది చెట్టు మాబీర చెట్టు అనమాట. సో నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారనమాట. చెట్లోకి వెళ్ళినో లేదో దురదలు వస్తున్నాయి నాకు, దోమ కుట్టిందో ఏం కుట్టిందో తెలీదు. ఇక్కడ చూస్తారండి. ఈ మొత్తం ద్రాక్ష పల్లె, ఇదంతా అదే, మొత్తం అదే
అడవి ద్రాక్ష.
అడవి ద్రాక్ష. ఇంత తీయగున్నాయి లేవా?
సేమ్ ద్రాక్ష పళ్ళు ఉన్నట్టే ఉంది.
మేమైతే ఫుల్ చిన్నప్పుడు ఫుల్ తిన్నాం అవి. నాకు అన్ని బాగా, నేను 90s లో కాబట్టి నాకు అన్ని గుర్తున్నాయి చిన్నప్పుడు అన్ని. ఇప్పుడు అన్ని ఇన్స్టాలో రీల్స్ పెట్టి 90s లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ తెలుసా అని చెప్పని కొంతమంది రీల్స్ పెడుతూ ఉంటారు కదా, అప్పుడు మెమోరీస్ అన్ని గుర్తొస్తే భలే హ్యాపీగా ఉంటది అనమాట. కొన్ని తెలిసిన వారికి మొక్కలన్నీ చెప్పాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ఇది మేము చిన్నప్పుడు ఇది కూడా ఆడుకునే వాళ్ళం తెలుసా. ఇందాక ఒక చెట్టు చూపించింది ఇక్కడ నేను.
ఇగో ఇది, ఇగో ఈ చెట్టు కూడా, ఇది కూడా ఇగో ఇది అంటు చెట్టు అంటు చెట్టు ఇట్లా ఆడుకుంటూ ఏదో ఆట ఆడేవాళ్ళం. తీగలు తీగలు సాగుతూ ఉంటది ఇది. దీన్ని ఏదో అంటారు, గుర్తులేదు నాకు యాక్చువల్గా. ఇంకా ఇది వచ్చేసి ఆవాల చెట్టు అంటాం అనమాట. దీనికి కాయలు కాస్తాయి. ఇది ఈ మొక్క వచ్చేసి ఆవాల చెట్టు అంటాం. దీనికి ఇట్లా బారు బారు కాయలు కాస్తా ఉంటాయి. అవన్నీ ఎండబెట్టుకొని ఆవాలు చేసేవాళ్ళు అనేటోళ్ళం చిన్నప్పుడు. అవి ఏమో నాకు తెలీదు. చిన్నప్పుడు మేము చాలా ఆడుకున్నాం. చిన్నప్పుడు చూసిన చెట్లన్నీ ఇప్పుడు చూసేలోపు ఇంకోటి చెప్పినా పలకాకు, ఇగో పలకాకు చెట్టు ఇది. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు పలక మీద ఇది రుద్ది రాసుకునే వాళ్ళం అనమాట. ఎంతమందికి తెలుసు పలకాకు?
పలక అరిగిపోయి సరిగ్గా పడకపోతే అది
అదే ఎంతమందికి తెలుసు ఇది పలకాకు చెట్టు?
ఆల్మోస్ట్ పలక మీద రాసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. అది పల్లెటూరులో స్కూల్లో.
పువ్వులు కూడా భలే ఉండేవి. ఇవి బాగా నలిపికొని మంచి పలకకు రుద్దితే అసలు ఎంత బాగా రాసుకునే వాళ్ళం అన్నమాట.
ఈ ఆయుర్వేదం అది కూడా.
ఇది కూడా ఆయుర్వేదమే. అన్నీ ఉన్నాయి ఇక్కడ మా ఇంటి ముందు చాలా ఉన్నాయి. ఇక్కడే నేను ఫొటోస్ బాగా వస్తున్నాయి అని చెప్పి అన్నారు కదా, ఇక్కడే నేను ఫొటోస్ దిగుతా. అంటే వెనక మొత్తం గ్రీనిష్ ఉంటది కదా, ఫొటోస్ కానీ రీల్స్ కానీ ఇక్కడే తీసుకుంటున్నా. బయటికి పోవాల్సినంత అవసరం కూడా లేదనమాట, అంత బాగుంటది. కానీ ఇల్లులు కాబట్టి కొంచెం తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటది అనమాట, అందరు చూస్తారనేసి కొంచెం అలా ఉంటది అనమాట. సో ఎవరు లేనప్పుడు తీసుకుంటా ఉంటా. ఇక్కడ లొకేషన్ అంతా బాగుంటది, గ్రీనిష్ పడుతుంది కదా. సో ఇదనమాట. నేను చాలా రోజుల నుంచి వీటి గురించి, ఔషధాలు ఉన్న మొక్కల గురించి చెప్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకవేళ నేను చూపించిన మొక్కలు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏమని పిలుస్తారో కూడా చెప్పండి కామెంట్స్ లో, ఓకేనా? Thank you so much. వీడియోని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకు. ఇంకా అది కొత్తగా చెప్పేది అయితే ఏం లేదు, ప్రతిసారి చెప్తూనే ఉన్నా కదా. సో ఓకేనా? Thank you so much అందరికి. బాయ్.